సభకు నమస్కారాలు. 162వ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మీరందరూ విచ్చేసిన విధానాన్ని బట్టి మీ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలకు, గ్రామ పెద్దలకు, నా సహచర బృందానికి, అక్కలకు, అమ్మలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా నా యొక్క శుభ సాయంకాలం నమస్కారాలండి. ఏం లేదు, చాలా మంచిగా చెప్పారు. ఏ రకంగా పిల్లలకు ఎలాంటివి నూరిపోయాలి, పిల్లలతోని ఏ రకంగా పనులు చేయించాలి అని చెప్పేసి ఒక 3 వాక్యాలు Raghu గారు మాట్లాడారు. ఇక అదేవిధంగా మన తుకారాం కూడా చాలా చక్కగా మాట్లాడారు. విద్య గురించి కానీ, మరి ఏంది అది స్వామి వివేకానందుని గురించి చాలా మంచిగా మాట్లాడారు. మరి అదేవిధంగా అభిలాష్ గారు కానీ, గంగాధర్ అన్న కానీ, ఆ చికాగోలో అసలు మట్టిలో ఉన్నటువంటి మనిషి ఒక మాణిక్యంలాగా మెరుపు మెరవడానికి కారణం ఏంది అంటే ఆ చదువే. ఎక్కడ మరి అది? చికాగో. ఎక్కడుంది? అమెరికాలో. నిజంగా సర్వమత సమ్మేళనం ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు అంటే అన్ని దేశాల నుంచి ఒక్కొక్క మనిషిని ఆడికి అమెరికా రప్పించి అన్ని ఆయా మతాల గురించి వాళ్ళు వాళ్ళు బోధిస్తూ ఉండంగా అసలు వాడికి మన వివేకానంద స్వామి పోయేసరికంటే వాళ్ళు అందరు ఎట్లా వచ్చిండ్రట, సూటు బూటు అట్లా. ఇక ఒక మనిషి ఒక దేశం నుంచి వస్తున్నట్టు ఎట్లా వస్తాడు? అబ్బో దేశం నుంచి వచ్చిన మనిషి ఏ రకంగా అట్లా ఆ రకంగా ఆ టైప్లో పోతారు. కానీ మన స్వామి మన వివేకానందుడు ఎట్లా పోయాడు తెలుసా? సేమ్ నిండా పటక ఉందా, ఒక కాషాయం వస్త్రాలు ధరించి ఆ రకంగా పోతే నవ్విండ్రు వాళ్ళందరూ. ఎందుకు ఇతను అసలు ఎవరు వీళ్ళు అంటే ఆ భిక్షాటన అట్లా ఆ టైప్ అందరూ అసలు హేళన చేసిండ్రు, గేలి చేసిండ్రు. అసలు ఎవరు ఏంది ఏం కథ, ఎక్కడి నుంచి వచ్చినావు అబ్బా నువ్వు? నేను భారతదేశం నుంచి వచ్చాను. సరే మంచి కూర్చో. మాట్లాడకన్నా ముందు అన్న నువ్వు దేని ఏ మతం గురించి బోధించాలని చెప్పేసి అనుకుంటున్నావు అని చెప్పేసి కొన్ని దేశాల వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి అడిగినరట. నేను ఒక మానవాళి గురించి మాత్రమే మాట్లాడదామని చెప్పేసి వచ్చిన అని చెప్పిండట. అయితే మాట్లాడుతూ ఉండంగా స్వామి వివేకానంద స్వామి వారికి అన్ని భాషలు వచ్చు. ఆడ నానా రకాల భాషలు అంటే నానా రకాల దేశాలు వచ్చినప్పుడు ఏది అందరూ ఆయా ఆయా భాషల్లో telugu, ఆస్మాబి, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కాశ్మీరీ, మలయాళం, మరాఠీ, ఒరియా, పంజాబీ చాలా మస్తు రకాల భాషలు ఉన్నాయి కనుక ఆయా భాషల్లో మాట్లాడుతూ ఉండంగా అయితే మన వివేకానందుడికి చాలా భాషలు వచ్చు. అన్ని భాషల్లో ఒక వినయపూర్వకంగా ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు అభిలాష్ పటేల్ చెప్పిండ్రు, ఆ చైనాలో ఉన్నటువంటి నా యొక్క అందరూ మిత్రులు అంటే ఓన్లీ ఒక సోదరీమణుల భావంతోనే సంబోధిస్తూ అసలు ఎందుకబ్బా అని చెప్పేసి ఆయన స్టేజ్ ఎక్కేటప్పుడు అసలు ఏం సప్పుడే లేదు. కానీ ఆయన మాట్లాడిన ఒక 2 నిమిషాల లోపలనే పక్క హాఫ్ అన్ అవర్ మీద అసలు అందరు చప్పట్లు కొట్టుడు. ఇక తెల్లారి చికాగో లాంటి ప్రతి మీడియాలో కానీ, ప్రతి పేపర్లో కానీ పెద్ద పెద్ద అసొంటి పెద్ద పెద్ద ఫోటోలతోని వివేకానంద స్వామికి సంబంధించినటువంటి పదజాలాలే. కనుక ఏదేమైనా మంచిని పెంచుకోవాలా. స్వామి వివేకానంద స్వామిని మనం ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడుస్తూ, ఇంతవరకు మన పిల్లలు చెప్పినట్టుగా, అన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చెప్పినట్టుగా వారి యొక్క అడుగుజాడలు నడుస్తూ.